4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాని నేను తిరుగుకుంటా వచ్చిన అన్నమాట తప్పని వాళ్ళు, అబద్ధం ఆడని వాళ్ళు, మరి దాన ధర్మాలు చేసే వాళ్ళు కావాలి నాని నా బిడ్డ కోరుకున్నది. అందుకే నీ బేటికి వచ్చిన బిడ్డ, నువ్వు చేసుకున్న భర్తను నాకు దానం ఇవ్వని అన్నడే అయ్యా. ఆ బ్రాహ్మణయ్య మాటకు జాలిగుండే జల్లు,
రమణయ్య మాటకు జాలిగుండే జల్లు.
జాలిగుండెలు జల్లు జల్లు అన్నయ్యా. ఓ బ్రాహ్మణయ్యా, ఇది నీకు న్యాయం అవుతుందా తండ్రి? నా భర్తకు బదులుగా నేను వస్తానంటే అసలే ఒప్పుకుంటలేడయ్యా.
ఇయ్యో బావరాయ బావ బావ, ఇయ్యో బావరాయ బావ బావ, ఇయ్యో బావ చిన్నదానా బావ, నువ్వు ఎడ్డిదాని వానే బావ, నువ్వు ఎడ్డిదాని వానే బావ.
బావరాయ బామా బామ, బావరాయ బామా బామ, బావ చిన్నదానా బామ, ఎట్టిదాని వానే బామ, ఎట్టిదాని వానే బామ.
ఓ నాద ప్రాణేశ్వర, ఆగో బ్రాహ్మణయ్యను ఆ రోజు లోపల అవో నీ దాన కంకణం, నీ చేతుకున్న దాన కంకణం నా చేతి కట్టినవు నాదా. అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడద్దు, కలికి బొంకవద్దు, కళ్ళల్లైనా అబద్ధం ఆడద్దా అని దాన కంకణం కట్టినవు. ఎవరో బ్రాహ్మణయ్య వచ్చిండు, 90 ఏళ్ళ పెద్ద మనిషి వచ్చిండు, 3 కోరికలు కోరిండ్రా అని కోరుకున్నాడు. ఫస్ట్ వరం లోపట అల్ల బిడ్డ కిందికి ఆగో నిన్ను కోరుకున్నాడయ్యా. అందు గురించి నేను వచ్చిన నాదా, ఆగో ఏడేడు మన ఇంటిలో ఇళ్ళల్లో ఉన్నాడు నాదా, ఆగో భర్తను నేను ఇస్తానని నేను వచ్చిన నాదా అని ఎప్పుడైతే వలకంగానే ఓ బావ సత్యవతి, ఆగో బ్రాహ్మణయ్య కోరినట్టు బావ, ఆ బ్రాహ్మణయ్య కోరినట్టు వాళ్ళ బిడ్డ కిందికి నేను సేవకును, నేను వెళ్ళిపోతా బావ,
శివ శివ.
నువ్వు బాధపడకు బావ, నువ్వేడవకే బావ, నేను ఎన్ని రోజులు పోతా బావ, ఒక్క నెల 2 నెలలు 6 నెలలు నేను వెళ్ళిపోయి మళ్ళా రానానే. ఇప్పుడేమో పాయ బాబా అని అటువంటి భార్యను సత్యవతిని పట్టుకొని రాజుల కచేరి బేటికి ఎట్లా వస్తున్నాడయ్యా ఓ పెద్దలాలా.
భార్య భర్తలు ఇద్దరు వాళ్ళు సమానం. భర్త గీత పెడితే భార్య దాటది, భార్య గీత పెడితే భర్త దాటడు. బామా, ఎప్పుడైతే ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు వచ్చి నన్ను తన బిడ్డ కిందికి దాస్తానానికి అడిగిండో, మాట తప్పకుంట మడివ దింపకుంట మనము దండరెక్కకు దాన కంకురం కట్టుకున్నాము కాబట్టి అబద్ధమాడకుంటాను ఇత్తనని ఎప్పుడన్నవో నన్ను తప్పకుంట దానవి నేను నవ్వుకుంటా పోతాను అన్నాడు భర్త. ఆగో అగ్గప్పుడు సత్యవతికి అమ్మా నాదార మెడ లోపల మూడు ముళ్ళు వేసిన్నాడు, తలవీన జిరకల బెల్లం వత్తిన్నాడు, బ్రహ్మన్లు బ్రహ్మ ముళ్ళు వేసిన్నాడు, మంగళ వాయిద్యాలు మిన్నంటి మృగంగా నువ్వేమని బాస చేసినవు. మనసా వాచ కర్మనా త్రికరణ శుద్ధిగా ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేశ నాతీచరామి అని ఎటువంటి క్లిష్ట పరిస్థితి లోపల కూడా నా అర్ధాంగి అయినటువంటి నా భార్యను విడనాడనని బాస చేసినవు. ఇవల్ల బ్రాహ్మణయ్యకు నాదాను దాసితనానికి వెళ్ళిపోతుంటే నన్ను విడిచిపోతే నేను ఒక్కదాన్ని అయిపోతా. ఎంతసేపు చెప్పుకున్నా అప్పటికైనా ఇప్పటికైనా భర్త చచ్చిన ఆడిదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య చచ్చిన మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. అగో భార్య అటువంటి ఒక్క నాయన భర్తల బంధం అంటే సామాన్యమైంది కాదు. ఆడిదానికి అన్నల రాజ్యం, అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, గొండ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడన్నారు. భర్త ఏలేది ఆడిదానికి సమరాజ్యం. ఇంతమంది ఎల్ల నాయన కొడుకులున్నా, కోడళ్ళు ఉన్నా, బిడ్డ ఉన్నా, అల్లుడున్నా, మనవరు మనవరాళ్ళు ఇల్లంతా తిరిగినా ఆ మంచాల వండుకోనున్న గారి చేసుకున్న భర్త కొవ్రయ్యను చూసుకుంటా పొద్దుగాల లేచి ఆ తల్లి చూసినవా, ఆ కనకవ్వ నొట్టికు బొట్టు పెట్టుకున్నది నా ముత్తైత్తనం ఉన్నదా అని. 11 రోజుల క్రితం నాయన ఎవలచ్చిరారమ్మని కాలపాశ వేసి కౌరయ్య ప్రాణం గుంజంగా కపవాత పైత్యము కప్పుకోని కళ్ళ పొట్టి నీళ్లు వంగపోలేక జీవి పొర్లాడిన్నాడు. ఆ భార్య కనకవ్వకేమి చెప్పుకునే, ఆ బిడ్డకేమి చెప్పుకున్నాడు, ఇద్దరు కొడుకులకేమి చెప్పుకున్నాడు. నేను పోతున్న పోతున్న బామ నా భార్యో, బామ నేను పోత ఉన్నా కనకవ్వ,
పోతున్న పోతున్న బావ నా భార్య, బావ నేను పోత ఉన్నా కనకవ్వ,
మన మూడు ముళ్ళ బంధమమ్మ కనకవ్వరో, ఏడు అడుగులారు బంధమమ్మ నా భార్య,
మూడు ముళ్ళ బంధం అమ్మ కనకవ్వరో, ఏడు అడుగుల అనుబంధం అమ్మ నా భార్య,
నేను ఎడవాజిపోత ఉన్నా కనకవ్వ,
ఎడవాసిపోతూ ఉన్నా కనకవ్వ,
ఓ బావ కనకవ్వ. 20 సంవత్సరాలు కన్న తల్లి కన్న కొడుకు అన్నం పెడితే 60 ఏళ్ళు చేసుకున్న పిల్లము అన్నం పెట్టాలంటారు బావా. నన్ను అడ్డాల కొడుకు అని చూసుకున్నావు, మధ్యాహ్న భోజనం పెట్టినవు, నేను తినంది నువ్వు తినలేదు. నేను ఊరికి పోయినా పల్లెకు పోయినా కన్న తల్లి కన్న కొడుకు ఎదురు చూసినట్టు నా భర్త ఇంకా రాపాయనని నా తోవలు దారులు చూసి రంగనే కడుక్కోమని కాళ్ళకు నీళ్ళిచ్చి కంచములు అన్నం వేసినవు కనకవ్వా. ఇక నీ చేతి అన్నమమ్మా నా భార్యో,
నీ చేతి అన్నమ్మ నా భార్య,
ఇక నాకు బాకి తీరినదే కనకవ్వా.
నాకు బాకి తీరినదే కనకవ్వ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కనకవ్వో
నేను వెళ్ళిపోతూ ఉన్నా కనకవ్వో,
నాదా.
అరే రే
ఓ నాన్న కొమురయ్యా, నీ చేత తాలి కట్టించుకోని తలవాలు మోసుకోని నీ ఇంట్లో అడుగు పెట్టిన కన్నుంచి రాయిన్నా నా అవ్వను మరిపించినవు, నా అయ్యను మరిపించినవు, నా అన్నదమ్ముల మరిపించినవు రాయిల్లా. ఇలా నన్ను ఒక్కదాన్ని వేసి నీ తమలు చూసుకొని పోతున్నావా తండ్రి? నన్ను కోడళ్ళ చేతుల కొట్టే గంజి తాగుమన్నావా? నన్ను కొడుకుల కోడళ్ళ చేతుల పెట్టి పోతున్నావా అయ్యా? ఏ తొవ్వ కత్తవాని ఓనాదో
ఏదో కత్తో అని ఓనాదో
నన్ను ఎదురు చూడు అన్నవయ్యా కొమురయ్యా.
ఎదురు చూడు అన్నవయ్యా కోరయ్యా.
నేను పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డో, నా బిడ్డ రావే రాజవ్వ రాజవ్వ,
పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ రావే రాజవ్వ రాజవ్వ.
నాకు ఒక్క బిడ్డ వారి చెప్పి రాజవ్వో, నేను వెళ్ళబెట్టి సాదుకున్నా నా బిడ్డ,
ఒక్క బిడ్డ అని చెప్పి రాజవ్వ, ఒళ్ళబెట్టి సాదుకున్నా నా బిడ్డ.
నిన్ను ఎడమ చేత కొట్టలేదే రాజవ్వో, నేను ఎంగిలినోట తిట్టలేదే నా బిడ్డ,
ఏడో చేత కొట్టలేదే రాజవ్వ, ఎంగిలోట తిట్టలేదే నా బిడ్డ.
నేను గన్నేరు పువ్వులే నా బిడ్డో,
గన్నేరు ఓలే నా బిడ్డ,
ఇయ గావురాల మొలక వాలే రాజవ్వ,
గావురాల మొలక ఓలే రాజవ్వ.
నేను నిన్ను సాదుకున్న కాదే నా బిడ్డ,
నిన్ను దాదుకున్న కాదే నా బిడ్డ.
నా బిడ్డ రాజవ్వ. ఇక నేను పోతన్నా, రేపు తెల్లారినాక బిడ్డ ఎవరింట్ల కాళ్ళు పోతారు, నీ ఇంటికి నువ్వు వంగ రాజవ్వ. పిల్లికి నోరే మీ అవ్వ నీ ముఖం చూసుకుంటా మీ అయ్య పోటు కాడ కూర్చుండి ఏడుతుంది, ఏడిచే మీ ఎవరు ఏడవని ఎగు బిడ్డ. ఇక రేపు తెల్లవారినాక రాజవ్వ
రేపు తెల్లవారినాక రాజవ్వ,
మీ ఇంటికి నువ్వు పోతంటే బిడ్డో, తెలిసినోళ్ళు కొందరు తెలియనోళ్ళు కొందరు, రాజవ్వ నిన్న మొన్న కనిపించలేదు ఎటువై అత్తన్నవు బిడ్డ అంటే, రాయికల్ కాడ మా బాపు పబ్బాల ఇళ్ళల్లా కొమరయ్య చచ్చిపోయిండు, మా నాన్న దినాలు ఏ చెత్తల్లా, మా నాన్న పండుగ చేసుకోరత్తన్నారు బిడ్డ, నా పేరు చెప్పుకుంటారా బిడ్డో, ఇక నన్నది వేసుకుంటా రాజవ్వ,
నా పేరు చెప్పుకుంటా నా బిడ్డ, నన్ను అది చేసుకుంటా రాజవ్వ.
ఇక నువ్వు వెళ్ళిపోతావా నేనా బిడ్డో,
నువ్వు వెళ్ళిపోతావానే నా బిడ్డ,
ఇక నా చేతి కొడుక రైకా నా బిడ్డ,
నా చేతి కొడుకు రైకా నా బిడ్డ,
ఇక నీకు బాకి తీర బిడ్డ నా బిడ్డో, ఇక నేను పోతన్నా, నీ తోడ పుట్టినోళ్ళు ఇద్దరన్న తమ్ములు ఉంటాన్రు, మీ అవ్వ ఉంటాంది పదిలవు బిడ్డ, మీ అవ్వను మరిచుండకే రాజవ్వ.
నీకు బాగా తీరే బిడ్డ నా బిడ్డ.
నేను పోతున్న పోతున్న కొడుక నా కొడుకో,
పోతున్న పోతున్న కొడుక నా కొడుకు,
నా పెద్ద కొడుక కోరయ్యా కోరయ్యా,
పెద్ద కొడుక కౌరయ్యా కౌరయ్యా,
నువ్వు ఇంటికి పెద్దోని వీరా నా కొడుకో,
నువ్వు ఇంటికి పెద్దోని రా నా కొడుకో,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకో,
నేను వెళ్ళిపోతా నా కొడుక.
నా కొడుక కౌరన్నా, ఇంటికి పెద్ద కొడుకంటే తండ్రికి తండ్రితో సమానం అంటారు కొడుక. ఇక మీ అవ్వ ఉంటుందిరా, మీ అవ్వ పదిరం కనకవ్వ ఉంటుంది. బతికినన్ని రోజులు మీ అవ్వ బతకది, ఉంటే బుక్కెడు కూడు సత్యవేల కరసర కొడుక. ఇక బాపు లేడా అని చెప్పి నా కొడుకు
బాపు లేడా చెప్పి నా కొడుకో,
నువ్వు అవ్వను మరవబోకు నా కొడుక,
అవను మరో నా కొడుక.
అవ్వను మరిచి ఉండద్దు కొడుక. బతికినన్ని రోజులు మీ అవ్వ బతికది కొడుక, ఉన్నన్ని రోజులు కడుపులో తిండి కట్టుకోరు బట్ట పెట్టు కొడుక. నా చిన్న కొడుక ఎల్లన్నా ఎల్లన్నా, నా గౌరాల కొడుక ఊరా నా కొడుకో,
చిన్న కొడుక ఎల్లన్నా ఎల్లన్నా, గావురాల కొడుక ఊరా నా కొడుకో,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా ఎల్లయ్యో.
నేను వెళ్ళిపోతా ఉన్నా ఎల్లయ్యో.
నాకు రామలక్షణులు ఇద్దరు కొడుకులు, నాకేం తక్కువ ఉన్నది కొడుకుల గల్ల కోటరాని సంబరపడ్డ కొడుక. ఇక మీ చేతి అన్నము నాకు బాకి తీరింది కొడుక, ఇక నేను వెళ్ళిపోతున్నారు నాన్న ఎల్లయ్యా. ఇక మీ తోడ పుట్టినది నా కొడుకో,
మీ తోడ పుట్టినది నా కొడుకో.
మీ కూడా పెరిగింది మీ అన్నది అన్నుకోని పుట్టింది రాజవ్వ ఉంటుంది కొడుక. పండుగ వచ్చిన్నాడు పాపం వచ్చిన్నాడు దరికవ్వగారిల్లాది కచ్చి వచ్చినట్టయితే మా బాబు లేడు అని చెప్పి రాజవ్వ నట్టిగల్ల కొట్టకుండ్రి కొడుకులారా. ఇక పూలు పెట్టే కాడ పత్తిరల్లా పెట్టి చీరలేకపోయినా రెండు కనువులు పెట్టి కాళ్ళు మొక్కావాలే నేను పోతా ఉన్నా నా కొడుకులారా.
పూలు పెట్టే కాడ పత్తిరల్లా పెట్టి, చీర లేకపోయినా రెండు కనువులు పెట్టి కాళ్ళు మొక్కావాలే, నేను పోతా ఉన్నా.
అన్నలున్నదాలు ఆశ ఉన్నదాలు పెట్టిపోయకున్న ఆడి బిడ్డలకు పుట్టినింటి వీరి కొట్టుకుంటది కొడుక. ఆడి బిడ్డలను ఏదన్నా మాట అంటే మనసులో పెట్టుకుంటారు కొడుక. ఏదన్నా మాట వీర మాట వచ్చి మీరు మాట్లాడకపోతే నేను రాకిట్ల పండుక్కు మా వాళ్ళకు రాకిడి కడతారా అని అత్తే కొడుకో. మీరు రాకిడి కట్టించుకోక మాట్లాడక ఎల్ల కొడితే నా నాయనున్నట్టయితే ఈ ఎల్ల బిడ్డ అల్లెల్ల కొట్టిర్రని ఏడికి పోతావు, నా ఇంటికి రా బిడ్డ అని తీసుకుపోయి కన్న తండ్రి ఉంటే కట్ట సుఖం అడుగుతాడు, కడుపులో కన్నం పెడతాడు. నాన్న నేను పోతన్నా అని పొలివేర వీధికి వచ్చినక్క అన్నలారా, ఈ ఊళ్ళో చేరు చేరు కలివి కైకిలి చేసిన కాదే అన్నా, నేను మీ తోడ పుట్టలేదా అన్నా, నన్ను అట్టిగల్లా కొడతాను అన్నా అని, నేను పోయినాక మీ వాళ్ళు ఏం పెట్టిర్రంటే నేను ఏం చూపెట్టన్నా అని చేను చేరు కల్లా
సేను సేను కల్లా నేర్చుకుంటా అన్న వెళ్ళిపోతే సెల్లే.
చెల్లె, వెళ్ళిపోతుంది చెల్లె. కొంతమంది ఆడోళ్ళ గుణం చూడు, నా వాళ్ళు నా వారద కావద్దా అని అదలో బదలో చేసుకొని నాయన చీరో రైకో కొనుక్కొని పట్టుకొని పోయి మొన్న రాకెట్లు కడితే మా అన్నదమ్ములు పెట్టిర్రు, ఇక మా వాళ్ళకి ఇది పెట్టిర్రు అని పేరు చెప్పుకొని బతుకుతారు ఆడబిడ్డలు. మీ తోడ పుట్టింది రాజా ఉంటుంది, రాజా మనం మరవద్దు కొడుకులాల. మీ అవ్వ ఉంటుంది, మీ అవ్వ కనకవ్వ పదిలము కొడుక కొమరన్న ఇంటికి పెద్దోనివి కొడుక, చిన్న కొడుక ఎల్లల్లా ఇక నేను పోతన్న కొడుక అని. ఇక తండ్రి అయినానాడు, తండ్రి అయినానాడు బిడ్డ ఎల్లి వచ్చి తండ్రి మీద పడి కంటి నీరు తిత్తే సచ్చినొక్క జీవి సర్గం వల్ల ఉంటూ సూచనవా ఎల్ల చేసుకున్న భర్త కొమరయ్య లేడా అని ఆ కన్న తల్లి కనకవ్వ కనగంట పుట్టడు కన్నీరు తిత్తంది నా ముత్తైత్తనం బాయనాని.
తండ్రి నాడు, తండ్రి నాడు బిడ్డ వెళ్ళి వచ్చి తండ్రి మీద వాడి కంటి నీరు దిత్తే సచినొక్క దివి సరగ వల్ల ముట్టు. ఆ
నాదా నువ్వు మనుండి నాకు దూరం అయిపోతున్నావు, భర్త లేని ఆడిదానికి బదనాములు అత్తయ్య, నాకెన్ని బదనాములు అత్తయ్యో, నాకేడదెల్లారుద్దో ఏడ పొద్దు కూకుందో, కంకునం కట్టుకోమ్మంటివి మాట తప్పద్దంటివి, నిన్ను కోరుకున్న నన్ను కోరుకున్న ఎండి కోరుకున్న బంగారం కోరుకున్న రాజ్యం అడిగిన ఈ వంటివి, ఇక నిన్ను విడిచి ప్రాణనాదా ఓనాదో,
నిన్ను విడిచి ప్రాణనాదా ఓ నాదో,
ఇక నేనెట్లా ఉంటానయ్యా ఓనాదా.
నేను ఎట్లా ఉంటానయ్యా ఓ నాదా.
నేను మొగరితోని మోచ్చ వరకున్న భర్తే బంగారం వరకున్న సిరితోని సింగారం వరకున్న నాయన్నా, నేను పరాయి మొగన్ను చూసి పరాశకం ఆడిన ఆడిదాన్ని కాదు, నలుగుట్ల నవ్విన దాన్ని కాదు నాయన్నా, నేను 10 మందిలో పోయి నీ పరువు తీసిన దాన్ని కాదు అని ఆ తల్లి కలకల కన్నీరు తీయంగా చేసుకున్న భర్త ఏమన్నాడు, బామ జరిగిన దాని గురించి మానవుడు తెలుసుకుంటాడు, జరగబోయేది ఎవనికి తెలియదు, గట్లుగా రత్తయి వచ్చే గతులు చెప్పి రావు, మాటిచ్చి తప్పినట్టయితే సచ్చిన కింద లెక్క.
ఆ ఆ ఆ
మన క్షత్రియ వంశము మాట తప్పద్దు, మడివదింపద్దు.
ఆ ఐ ఆ
ఎప్పుడైతే బ్రాహ్మణయ్య నన్ను కోరుకున్నాడో, ఇత్తనని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకున్నావో తప్పకుండా నన్ను తోలుకొని పోయి ఆ బ్రాహ్మణయ్యకు దానమియ్యి, ఇక ఇంటికి పోదాం పమ్మంటున్నాడు రాజ్యాన రాజు.
ఆ ఆ ఆ ఆ రమ
అయ్యో రమ రామ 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 రమ రామ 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 దేవరమ మానబాబో రమ రామ రామ రామ.
రమ రామ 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 రమ రామ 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 దేవాయ మనుభావో రమ రామ రామ రామ.
ఓ అడికల్లి రాజు ఎడబోత ఉన్నాడు, వాడవాడలెల్లేనా వారి మేడలెల్లేనా.
అయ్యో ఆహో ఆహో.
రమ రామ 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 పెళ్ళి
అయ్యో కల్లూరు మాటల పెళ్ళి వెనకన సింగపురము జాడలను గుంజుకునే లంచపడు జమ్మికుంటూ రామ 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 రామ.
అచ్చన్నలాడేటి అచ్చల్లు దాటేనా, తిరగోనలాడేటి చింతల్లు దాటేనా. అయ్యో రమ రామ రామ రామ,
అయ్యో తన్నుతే తనువులాట, గుద్దుతే గుంపులాట, అనుకుంటా ఆయలాలో. రామ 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 రామ
అయ్యో రమ రామ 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 దేవాను బాబా,
రామ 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 దేవయమను బాబా.
అయ్యో రమ రామ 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 దేవాను బాబా.
రామ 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 దేవయమను బాబా.
భార్యను సత్యవాతిని పట్టుకున్నాడు. ఏడేడు మేడళ్ళకు వచ్చిండు.
ఇతనేనా నీ భర్త?
అవునయ్యా, ఇతనే నా భర్త అల్లుడు సత్యవర్మ మహారాజు అంటారయ్యా.
ఏం పేరు? సత్యవర్ణ.
ఆ
అయ్యా
నేను నీ ఇంటికి ఎటువంటి అన్నదానం చేయవని వచ్చిన, ఒక్క పూట భోజనం పెడుతువని అంటే అయ్యా నువ్వు ఉన్నన్ని రోజులు పెడతాను నీ భార్య ఒప్పుకున్నది.
ఆ ఆ ఆ
అన్నం తినే ముందు అమ్మా నీ చేతికేందో కనిపిస్తున్నది అంటే ఇది ధర్మ కంకణమయ్యా, పెయినటువంటి మా యొక్క పెద్దలు ముక్తి కలగన్నని, నాకు సంతాన ప్రాప్తి కలగన్నని మరి అటువంటి కేదార గౌరీశ్వరి వ్రతం చేసినము.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ వ్రతం చేసినాడు అన్నమాట తప్పము అబద్ధమాడవు పలికి బొంకమని మేమిద్దరాల మొగలం ముంచేతికి కంకణం కట్టుకున్నాము.
ఆ
అయ్యా ఎవరేది అడుగుతా ఇస్తాము అన్నది. నేను 3 వరాలు అడుగుతా ఇస్తావా అని అన్నా.
ఆ
ఇస్తానయ్యా అన్నది. అస్తముల అస్తమైవన్నా వేసింది.
ఆ ఆ
మొదటి వరం లోపల నీకెంతమంది పిల్లలని అడిగిన ఒక్క కొడుకు అన్నది.
ఆ
నువ్వు కన్నట్టు నేను కూడా ఒక్క బిడ్డను కన్నా, నీ చేసుకున్న భర్తను నా యొక్క బిడ్డ కిందికి దాస్తానానికి దోలు అన్నా
ఆ
ఆ ఆ
అంటే నా భర్తనిచ్చి నేను ఎట్లా బ్రతకన్నని కన్నీరు తీసింది.
ఆ
కాదనమమ్మా లేదనమమ్మా వెళ్ళిపోతానంటే కాదని ఖండిత వాడే ఆడదాన్ని కాదు మాటిచ్చి తప్ప నా మొగన్ని
ఆ ఆ
లోపలమ్మ సత్యవతి.
నీ భర్తను కూడా ఇష్టమేనా అని అడుగుతే నాయనా నాకే కష్టము లేదు తప్పకుండా వస్తానని ఇష్టం కొద్ది అన్నాడు.
ఆ
ఈ కాపులు కర్ణాలు ఎలమలు ఏపర్లు కోమట్లు గొల్లలు బ్రాహ్మణ వైశ్య శూద్ర క్షత్రియ 4 వర్ణములు 18 జాతులు చూడంగా బంగారు పాత్రల నీళ్లు తీసుకొని వచ్చి నీ భర్త దోషిట్లకెళ్ళిన దోషిట్లను ఉతక విడవాలే.
ఆ ఆ
ఆగం అట్లయితే నేను తీసుకొని పోతా.
ఆ ఆ
ఒక్కసారి మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా నా యొక్క పతిని దానమిస్తున్నానని ఈ 10 మంది సమక్షం లోపల ఉతకమిడువమ్మ
అయ్యా బ్రాహ్మణయ్యా పదోని తండ్రి,
అన్న మాట లేదప్పబోను తండ్రి.
అయ్యో రామానే జయ రామ రాఘవ.
అబద్ధాలు నేనాడబోను తండ్రి.
అయ్యో రామానే జయ రామ రాఘవ.
వ్యాసవాది వాల్మీకముల సాక్షి, సూర్య చంద్ర తారకముల సాక్షి, అగ్నిభూమి ఆకాశము సాక్షి, అన్నమాటనే తప్పబోను తండ్రి.
అయ్యో రామానే జయ రామ రాఘవ.
అబద్ధాలు నేనాడబోను తండ్రి.
అయ్యో రామానే జయ రామ రాఘవ.
మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఇష్టపూర్వకంగా నా పతిని నీకు దానమిస్తున్నా.
మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఇష్టపూర్వకంగా నా పతిని నీకు దానం ఇస్తున్నా.
అగో ఎప్పుడైతే ఆ కన్న తల్లి చేతు లోపల ఉతుక విడిచి కట్టుకున్న భర్తను దానము సంగిందో, అగో కైలాసపతి కాశీ బ్రాహ్మణ వేషములున్న లోకాల శంకరునికి జాలి గుండెల జల్లు అంటున్నది. సాతిల సమ్మెడ దెబ్బ కొట్టినట్టయితున్నది. పెళ్ళమంటే పెళ్ళాన్నించిన మొగడున్నట్టున్నది. ఎసొంటి ఆడదైనా కంటెలు కడియాలు ఎరవిస్తుంది కాని కట్టుకున్న భర్తను ఎరవియ్యదనుకున్నా. పుస్తమట్టైనా ఎరవిత్తది కాని పురుషుణ్ణి దానవియ్యదనుకున్నా. ఎంత పతివ్రత! గందికే నా భార్య చూసినవా నీతోటి పెసరపప్పు ఉల్లిగడ్డలు కూడా ఉడకైవో జంగం అయ్యా అన్నది. దాని మాట కింద పెట్టి కాదంటే కయ్యానికి కాలు దువ్వెత్తి ఇప్పుడు ఆడిదాని చేతి కింద నారాయణో నేను ఓడిపోయే కాలమన్నా అత్తదేమో.
ఆడదాని చేతి కింద నారాయణ ఓడిపోయే కాలం అన్నా వస్తదేమో.
లోపల శంకరుడు కుమిలిపోతున్నాడు. భగవంతా, ఎల్ల పార్వతి గప్పుడే గన్ని మాటలు అన్నది, ఇప్పుడు ఓడిపోయి ఇంటికి పోతే అది ఇంకెన్ని మాటలు అంటదో. అయినా ఒక్క వానక చెరువు రెండు వడ్లు వండుతాయా? ఇంకా 2 వారాలు లేవ్వా?
ఉన్నాయి.
ఈ వారం కాకపోతే ఇంకోటి రషీద్ తప్పితే మషీదు ఏడిదాకత్తడో చూడని సుత్తవిని సంగతి అని మనసు లోపల పెట్టుకొని లోకాల శంకరుడు ఏమన్నాడు? అమ్మ మరి పొద్దంగుతుంది, పొద్దుశాల పోతుంది, నా పొలము దూరం ఉన్నది, ఇక నీకు చేసుకున్న భర్తను తోలుకొని పోతున్నా.
ఆగవయ్యా, ఒక్క గడియ సేపు నా భర్తతోటి ఒక్క మాట నేను చెప్పేది ఉన్నదయ్యా.
ఇంకేం చెప్తావు
ఒక్క గడియ నాకు సెలవు పెట్టినట్టయితే ఒక్క మాట చెప్పాలనయ్యా.
చెప్పు.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ప్రాణనాథ ఓ నాదా బామా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా ఓ నాదా,
నీకు దండమన్నా పెడతా ఉన్నా ఓ నాదా,
నీ భార్యను నేను ఉన్నా ఓ నాదా,
నీ భార్యను నేను ఉన్నా ఓ నాదా,
ఓ నాదా, నా మెడ లోపల తాళి కట్టిన కాడికెళ్ళి నాదా, నీ ఇంటికి తీసుకొని వచ్చిన కాడికెళ్ళి నన్ను ఒక్కనాడు కొట్టలేదే ఓ నాదా,
నన్ను ఒక్కనాడు కొట్టలేదే ఓ నాదా,
నన్ను ఒక్కనాడు తిట్టలేదే ఓ నాదా,
నన్ను ఒక్కనాడు తిట్టలేదే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, నాదా ఎంతైనా గాని చూసినవా, అన్నల రాజ్యం అడివి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యము కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యం ఉంటే సవరాజ్యం అంటారయ్యా.
నిన్ను వీసి బ్రాహ్మణయ్య చేతుల్లో పెడుతున్న గాని నాదా ఒక్క మాట మరసిపోకు నాదా. ఆ బ్రాహ్మణయ్యతోటి వాళ్ళ బిడ్డ వేటికెళ్ళిపోయి బిడ్డ చేతి కింద సేవకుడిగా లెక్క నువ్వు పని చేసుడానికి పోతున్నావు గాని ఎంతైనా గాని ఆడపిల్ల ఉన్నది నాదా, నువ్వు చెల్లె లెక్క చూడవాలే ఓ నాదా,
చెల్లె లెక్క చూడవాలే ఓ నాదా,
నువ్వు తల్లి లెక్క చూడవాలే ఓ నాదా, ఆ మాట మన సందు పెట్టే ఓ నాదా.
నువ్వు తల్లి లెక్క చూడవాలే ఓ నాదా,
ఓనాదా
నా మాట మనసు పెట్టే ఓ నాదా.
నయ్యో దేవుడా, నా భర్తకు బదులుగా నేను వస్తానంటే బ్రాహ్మణయ్య ఒప్పుకోకపాయే. భగవంతా నాకు ఎన్నడు పొద్దు కాలనయ్యా, ఇక నాకు ఎన్నడు తెల్లవారనుకున్నవయ్యా.
అప్పుడు భర్తను చూసి అన్నది, నాదా ఆడపిల్ల అంటే అగ్గిపుల్లతో సమానం, కాస్త జాగ్రత్తగా మెదులు. పరా ఇంటి ఆడవిల్లంటే తోడబుట్టిన చెల్లెతో సమానం అనుకోవాలి, పరా ఇంటి బంగారం అంటే మట్టి పిల్లతో సమానం అనుకోవాలి. నువ్వు ఆడపిల్ల కిందికి పోతున్నావు, ఆశమాశ తమాష కాదు, కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మెదులు. నాదా అటువంటి ఒక్క నువ్వు వచ్చేదాకా మన కన్న కొడుకును పట్టుకొని నన్ను బ్రతుకుమన్నావు. ఆగో కొడుకేమి చెప్పుతావన వారికల్లా కొడుకు ఏడెండ పిలగాడు పనిభూషణ మారాజును పిలుచుకున్నాడు. కొడుక మీ తల్లి ఉంటుంది, మీ తల్లితోనట్టుగా నువ్వు ఉంటున్నావు, బాపులేడా అని చెప్పి నువ్వు మది లోపల కుందాపన పెట్టుకొని కూలిపోయి చదువుకునేది బంధు పెట్టకు. క్షత్రియ కులంలో పుట్టినోనికి చదువులు శాస్త్రాలు రావాలి, విద్య రాని వాడిని వింత పశువు అంటారు, చదువు రాని వాడిని సభలోపల దున్నపోతంటారు. 4 వేదములు 18 పురాణములు 6 శాస్త్రములు అభ్యసించి నేనెట్ల రాజ్య పరిపాలన చేసినో ధర్మాన్ని 4 పాదాల మీద నడిపియాలి. కొడక మీ తల్లి పదిలము ఈ రాజ్యం పదిలమా అని అటువంటి కన్న కొడుకు బుద్ధి చెప్పి భార్యకు ధైర్యం చెప్పి అగో బ్రాహ్మణ ఎంబడిగా పోదాం పమ్మని అగో అటువంటి కాశీ బ్రాహ్మణ ఎంబడి అడవితో పట్టుకొని పోతున్నాడు సత్యవర్ణ రాజు.
రాజు
ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోతుంటే ఆలమ్మ 16 వరకులెక్కి చూస్తున్నారు, కోటమ్మ 16 కొమ్మలెక్కి చూస్తున్నారు. అయ్యా ప్రజలను కన్న కొడుకులోలే కన్న బిడ్డలోలే చూసుకున్నావు, ఎంతటి పునీతునివి, ఇయ్యల్ల మమ్ములందరినీ వాసి నువ్వు మాట తప్పనా అని చెప్పి ఆనాడు రాముల వారు అటువంటి అడవికి వేయినట్టు ఇయ్యల్ల మాట తప్పనా అని చెప్పి నువ్వు అటువంటి ఒక్క బ్రాహ్మణయ్య చేతి కిందికి నువ్వు వెళ్ళిపోతున్నావు, మళ్ళా నీ దర్శనం మాకెట్లయితది అని అందరూ అడ్డం తిరిగి దండం పెడుతుంటే కొడుకురాల నేను పోతాన, నా కొడుకు పదిలము, నా భార్య పదిలము, రాజ్యం పదిలమని పోయి వచ్చదామయ్యా ఓ పూర జనులారా, పోయి వచ్చదామయ్యా
పోయి వచ్చదమయ్యా,
ఓ జనులారా పోయి వచ్చదమయ్యా,
ఓ పూర జనులారా, పోయి వచ్చదామయ్యా.
పోయి వచ్చదమయ్యా.
ఓ జనులారా పోయి వచ్చదమయ్యా.
మరల ఈ రాజ్యంబు వస్తూ నిన్నటికో పోయి వచ్చదానయ్యా ఓ పూర జనులారా, పోయి వచ్చదానయ్యా.
పురజనులారా పోయి వచ్చదమయ్యా.
ఓ జనులారా పొయ్యి వసదమయ్యా.
తల్లెంత నోవినాదో బ్రహ్మెట్లా రాసినాడో,
బ్రహ్మెంత రాసినాడో తల్లెంతనో వినాదో.
తల్లెంత రాసినాడో తల్లెంత నోమినాదో.
చట్లబడ్డ నాటి రాత కట్టబడ్డ తప్పబోదు, చట్లబడ్డ నాటి రాత
కట్టబడ్డ తప్పబోదు సతబడ్డ నడి రాత.
సట్టబడ్డ తప్పబోదు సట్టబడ్డ నటి రాత.
ఎలా రాసిన రాత వెరిసిన తప్పబోదు, ఎలా రాసిన రాత
వెరిసిన తప్పబోదు ఎలా రాసిన రాత.
తెలిసిన తప్పబోదు ఎలా రాసిన రాత.
కలము రాసిన రాత కడిగిన తప్పబోదు, కలము రాసిన రాత.
తప్పబోదు కలము రాసిన రాత.
కడిగిన తప్పబోదు కలము రాసిన రాత.
విధి రాత తప్పించదాతకైన తరం కాదు. షాట్ల పడ్డనాడు ఎట్లా రాసుకున్నానో గట్లనే జరుగుద్ది కొడుకులారా, నేను పోతానని ప్రజలకు దండం పెట్టుకుంటా. అడవి తొవ్వలు పట్టుకున్నరే రామ ఓ రామ.
అడవి తోవలో వస్త ఉన్నదే రామ రామ.
అయ్యో అడవి బాటలు పట్టుకున్నరో రామ ఓ రామ.
అడవి తోవలో వస్త ఉన్నదే రామ రామ.
అమ్మో కీచరుణ్యాలుతున్నరే రామ ఓ రామ.
శ్రీకరుణ్యమో ఎల్లుతున్నరా రామ రామ.
అమ్మ బ్రహ్మరుణ్యామెల్లవట్టినే రామ ఓ రామ.
బ్రహ్మరుణ్యమో ఎల్లవట్టన రామ రామ.
ఊరు దీములు వాటి ఉల్లెమల్లు దాటి పల్లె దీములు దాటి పట్నా దాటి అడవి లోపల కీకారుణ్యము బ్రహ్మారుణ్యములో పోతుంటే కాశీ బ్రాహ్మణయ్య వేషములున్న కైలాసపతి శంకరుడేమనుకున్నాడు,
ఆ
వీడు పోయే తొవ్వ లోపల ఉడుకుడుకు దుబ్బలు ఉత్తరైన ముళ్ళు పలువురాళ్ళ బిల్లు పల్లెరగాయల ముళ్ళు తయారు ఎత్త
ఆ
నడిసేటి కాళ్లకు పొక్కులు అచ్చి పొక్కులు అవిసిపోయి కాళ్ళల్లకెళ్ళి నవరుసులు గారితే ఈ నడక పాడుగాను నేను నడవలేనని వెనకకు మరిపోయేటట్టు ఎత్తనా అని.
ఆ.